అలాగే ఇక్కడ ఆశ్రమ నిర్వహణ, ఆశ్రమంలో స్వామివారికి సేవ, చిరంజీవి జాహ్నవి దాసి జ్యోత్స్న జ్యోత్స్న మాతాజీ. మాతాజీకి బృందావన యాత్ర అంటే అమితమైన ఇష్టం, అమితమైన ప్రాణం. ఆమె వైష్ణవుల సేవన్న, బృందావనం అన్న, రాధాకుండం అన్న, గోవర్ధనగిరి పరిక్రమ అన్న చాలా ఇష్టం. అలాగే ఎన్నోసార్లు వచ్చున్నారు, కానీ ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఆ తనివి తీరదు. కానీ ఈరోజు మా విన్నపం మేరకు నేను ఇక్కడ ఉండి ఇక్కడ నిర్వహణ చేస్తానని జ్యోత్స్న మాతాజీ మాకు సహకారం అందిస్తున్నారు. ఆ అమ్మాయికి ఆ వైష్ణవుల యొక్క అనుగ్రహం, రాధాకృష్ణుల కృప, అనంతకోటి మహాత్ముల కృప, వ్రజవాసుల యొక్క అనుగ్రహం కలుగుగాకని ప్రార్థిస్తున్నాం. అలాగే ఇంకొకళ్ళు కృష్ణా జిల్లా మోదుమూడి నుంచి ఇక్కడికి కేవలం మమ్మల్ని యాత్రకి పంపించడానికి విచ్చేశారు రుమాదేవి మాతాజీ. బృందావనం వెళ్ళాలంటే అది ఆపేక్ష, ఆనందం వేరు అసలుకి అది. కానీ ఇక్కడ నిర్వహణ మన కన్నయ్య ఇక్కడ ఉన్నాడు, సాక్షాత్ భగవంతుడు ఇక్కడ వేంచేసి ఉన్నాడు, ప్రతిష్ఠించి నిత్యం సేవ చేసే స్వామి అయినా. కాబట్టి బృందావనం వెళ్తుంటే ఎంత పుణ్యమో ఇక్కడ కూడా స్వామి సేవ, ఈ ఆశ్రమ నిర్వహణ అది కూడా ముఖ్యం. అటువంటి సేవకి సహకారం అందిస్తున్న రుమాదేవి మాతాజీ వాళ్ళకి, అలాగే గోవుల్ని గోవు సేవ చేస్తాను ఈ పది రోజులు, మీ ఏం ఇబ్బంది పడకుండా ఉన్న ఏమి వెళ్ళరాని సలక్షణం. కానీ మంగమూరు సీనన్నయ్య స్వామి ఆయన గోసేవ చేస్తాను మీరు వెళ్ళరాండి అని చెప్పి ఆయన మనకి భరోసా ఇచ్చాడు. అటువంటి సీన్ స్వామికి, అలాగే ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళకి అందరికీ కూడా ఆ పరంధాముని యొక్క దివ్య అనుగ్రహం, భగవంతుడి యొక్క కృప, ఆ కృష్ణుడు నడయాడిన ప్రదేశం అది. సాక్షాత్తు చిన్నప్పటి నుంచి కృష్ణ భగవానుడు తన పాదాలతోటి ముద్రించిన ప్రదేశం అది. గోవర్ధనగిరి కానీ అక్కడ ప్రదేశాలు చూస్తుంటే ఇదేందా మన జన్మ, ఈ మానవ జన్మ, మనం ఎక్కడున్నాము, వీళ్ళు చేస్తున్న భక్తి ఏమిటి, వాళ్ళు చేస్తున్న ఆచరణ ఏమిటి, ఆ బృందావన వాసులు ఎంత పుణ్యం చేసుకున్నారో, నిజంగా కృష్ణుడికి తెల్లవారు లేచినప్పటి నుంచి వాళ్ళు చేసే సేవలు అవన్నీ చూస్తుంటే మనకి ఎంత ఆనందం వస్తుంది. మన ఇన్నాళ్ళు మన జీవితం ఎంత వృధా చేసుకున్నాము, ఎప్పుడో పోవాల్సింది ఈ సంసారం అంతా కూడా పొద్దున్న లేస్తే చాలు బాధాకరం, దుఃఖకరం, అశాంతిమయం. ఎంత పని చేసినా కూడా ఇక్కడ శాంతి లేదు, సౌఖ్యం లేదు. కానీ భగవంతుని యొక్క చరిత్ర, సేవ, భగవంతుని నామాన్ని జపించటం, భగవంతుని కథలు వినటం, భగవంతుని దర్శనం చేసుకోవటం, భగవంతుని దివ్యభూమి బృందావనాన్ని దర్శించటం, ఇవంతా కూడా ఎంతో పుణ్యకరం, ఎంతో పుణ్యము. అటువంటి శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవా.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ.
హే నాథ నారాయణ వాసుదేవా.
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 హే నాథ నారాయణ వాసుదేవ.
రాధారమణ గోవింద జై జై.
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జై జై.
రాధారమణ హరి గోవింద జయ జయ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
జై శ్రీ మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్కి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి, వ్రజవాసి భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, భాగవత కథా పురాణకి, పవిత్ర బృందావన ధాముకి, వ్రజ ధాముకి, ప్రేమ ధాముకి, సాధక ధాముకి, పుణ్యధాముకి, హరినామ సంకీర్తనకి జై జై శ్రీ రాధే.
జై. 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 జై శ్రీ రాధే.
ఈరోజు చాలా సుదినం, చాలా మంచి రోజు. ఈరోజు సాయంత్రం మేము గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్కి పవిత్రమైన పావన భూమి, శ్రీకృష్ణుడి యొక్క లీలా the లీలా భూమి, దివ్య భూమి అయిన బృందావనానికి బయలుదేరుతున్నాం. రాధారాణి యొక్క దివ్యకృప, శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుగ్రహం, అనంతకోటి వైష్ణవ మహాత్ముల యొక్క కృప, వ్రజవాసుల యొక్క కృప, మహాత్ముల యొక్క అనుగ్రహం, అలాగే భగవంతుడి సేవా మార్గంలో భాగవతం యొక్క అనుగ్రహం వల్ల ఈ యొక్క ప్రయాణం అనుగ్రహం అయింది. కాబట్టి ఆ లీలాభూమి గురించి చెప్పి ఎంత చెప్పినా కూడా తనివి తీరదు. మానవ జన్మ ఎత్తినటువంటి ప్రతి మానవుడు కూడా భగవంతుని యొక్క దివ్యధామాన్ని దర్శించుకోవాలనేది మహాత్ముల మాట. ఇప్పటికీ ఎన్నో పర్యాయాలు రాధారాణి కృప వల్ల మేము సుమారు ఎన్నోసార్లు వెళ్ళటం జరిగింది. అలాగే మన భక్తులు కూడా చాలామంది వచ్చారు. కానీ ఎన్నిసార్లు వెళ్ళినా కూడా, ఎన్నిసార్లు దర్శించినా కూడా ఆ దివ్యభూమిని గురించి ఎంత చెప్పినా కూడా తనివి తీరదు. అటువంటి దివ్యభూమి ముఖ్యంగా ఆషాఢ పౌర్ణమి అనేది చాలా విశేషం. గురు పౌర్ణానికి అక్కడ ఆ ప్రజలంతా కూడా ఆ గోవర్ధనగిరి పర్వతం చుట్టూ పరిక్రమం చేస్తుంటారు. అలాగే ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి అంటారు. ఆ రోజు చాతుర్మాస్య దీక్ష ప్రారంభం. అటువంటి చాతుర్మాస్యంలో భగవంతుని యొక్క దివ్యధామంలో మాకు స్వామి ఆ అనుగ్రహం ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. కాబట్టి అందరికీ కూడా, మీ అందరికీ కూడా ఇక్కడ ఒంగోలు పట్టణ ప్రజలకి, నాకు పరిచయస్తులకి, అలాగే మన రాధా గోవింద ఆశ్రమంతో సమ సత్సంబంధం ఉన్నటువంటి అందరికీ కూడా ఆ రాధాకృష్ణుల యొక్క కృప, భగవంతుని యొక్క కృప, అలాగే బంధుమిత్రాదులకి, ఆత్మీయులకి, రక్త సంబంధీకులకి, ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుగా కానీ, రాధాకృష్ణుల కృప కలుగుగా కానీ ప్రార్థన చేస్తూ, అలాగే మనం భగవంతుని యొక్క ధామాన్ని దర్శించటం ఎంత పుణ్యమో, ఆ దర్శించడానికి మనం పంపించేటటువంటి సహకారం అందించే వాళ్ళు కూడా చాలా గొప్ప విషయం. అంటే మేము ఉన్నాము పర్వాలేదు, మీరు యాత్రకి సలక్షణంగా వెళ్ళిరండి అని చెప్పి అలా పంపించటం, ఆ సహకారం కూడా చాలా గొప్ప విషయం. అలా ఈరోజు మన చిట్టి ఆంజనేయ స్వామి దేవస్థానం ఈ పది పదిహేను రోజులు నిర్వహణ చిరంజీవి ఆ హనుమత్ ప్రసాద్ స్వామి మా బావమరిది, అలాగే పరాంకుశం చక్రాచార్యులు గారు పద్మావతి దంపతుల యొక్క కుమారుడు నూతలపాడు. అటువంటి హనుమత్ ప్రసాద్, లక్ష్మీ పద్మావతి వారు ఈ యొక్క సలక్షణంగా యాత్రకి వెళ్ళిరండి, మేము ఉండి స్వామి నిర్వహణ చేస్తామని అన్నారు. అటువంటి హనుమత్ ప్రసాద్ వారికి, కుటుంబ సభ్యులకి ఆ రాధాకృష్ణుల యొక్క అనుగ్రహం కలుగుగాకని ప్రార్థిస్తున్నాం.